న్యూ టీవీ న్యూస్ కి స్వాగతం. విఐటి ఏపీ విశ్వవిద్యాలయంలో స్కూల్ ఆఫ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ ఆధ్వర్యంలో అడ్వాన్సెస్ ఇన్ డిస్ట్రిబ్యూటెడ్ కంప్యూటింగ్ మరియు మెషిన్ లెర్నింగ్ పై ఐదవ అంతర్జాతీయ సదస్సు ప్రారంభమైంది. ఈ సమావేశాన్ని రెండు రోజుల పాటు నిర్వహించనున్నారు. ఈ సదస్సులో పరిశోధకులు, విద్యావేత్తలు మరియు పరిశ్రమ నిపుణుల మధ్య సహకారాన్ని పెంపొందించడానికి జ్ఞాన మార్పిడికి వేదికగా ఉపయోగపడుతుందని మరియు డిస్ట్రిబ్యూటెడ్ కంప్యూటింగ్ మరియు మెషిన్ లెర్నింగ్ లో అభివృద్ధి పరిణామాలపై ఈ సమావేశంలో చర్చించనున్నారు.
ప్రారంభ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సుమిత్ వర్మ హాజరై సదస్సును ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ టెక్నాలజీ అభివృద్ధి మరియు సాంకేతిక అంశాలపై తనదైన శైలిలో సూచనలు చేశారు. ఈ సదస్సుకు ప్రముఖ కన్వీనర్లుగా డాక్టర్ ఉమాకాంత్ నందా మరియు డాక్టర్ రవీంద్ర ధూళి వ్యవహరించగా, డాక్టర్ లఖన్ దేవ్ శర్మ మరియు డాక్టర్ రోహిత్ లోరెంజో జనరల్ చైర్స్గా వ్యవహరించారు. విఐటి ఏపీ విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ డాక్టర్ ఎస్వి కోటారెడ్డి మాట్లాడుతూ విశ్వవిద్యాలయం యొక్క అకాడమిక్ విజయాలు మరియు మైలురాళ్లను హైలైట్ చేశారు.